ఎందుకు పనికిరానటువంటి వ్యక్తులు అని చెప్పి అతను డబ్బా మీడియా పెట్టి వాళ్ళందరినీ అల్లరి చేయించుతాడు. ఎవరినైనా కూడా నిస్సిగ్గుగా రాజకీయం కోసం, రాజకీయ పదవుల కోసం ప్రాకులాడేటువంటి నీచాతి నీచుడు ఫోర్ ట్వంటీ గాడు చంద్రబాబు నాయుడు. ఇటువంటి ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రిగా ఉండగా హైదరాబాద్ లో కావచ్చు, రాష్ట్రం విడిపోయినాక ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు, ప్రతి ఊరికి ప్రతి నియోజకవర్గానికి ఒక క్లబ్ పెట్టి జోదశాలను నిలిపి నడిపినటువంటి, జోదశాలల్లో కూడా డబ్బులు తీసుకున్నటువంటి నీచాతి నీచుడు చంద్రబాబు నాయుడు. ఇటువంటి నీచుడు ఈ రోజు చెప్తాడు, నా కే కన్వెన్షన్ లో కొడాలి నాని సంబంధించినటువంటి కే కన్వెన్షన్ లో క్యాసినో పెట్టారు, మహిళలను తీసుకొచ్చి డ్యాన్సులు వేశారు, వాళ్లతో వ్యభిచారం చేయించాడని చెప్పి నా మీద ఫోర్ ట్వంటీ గాళ్లతో ఆరోపణలు చేయించినటువంటి నీచుడు చంద్రబాబు నాయుడు. ఈ చంద్రబాబు నాయుడిని నేను ఛాలెంజ్ చేస్తే నా కన్వెన్షన్ లో జరగలేదు, నా రెండు ఎకరాలన్నర ప్రాంగణంలో జరగలేదు, జరిగిందని నువ్వు నిరూపిస్తే పెట్రోల్ పోసుకుని సస్తానని చెప్తే పెట్రోల్ క్యాన్లు పెట్టి దాన్ని ఒక కామెడీగా మార్చి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి నీచుడు చంద్రబాబు నాయుడు. నువ్వు సస్తావా అంటే ఈ రోజు కే కన్వెన్షన్ తీశారు, కే కన్వెన్షన్ సమీపం అని చెప్పి తీశారు. గుడివాడ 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 అని చెబుతున్నారు. నేను హాస్పిటల్లో ఉన్నాను ఆరో తారీఖు నుంచి, నాకు కరోనా వచ్చి నాకు ఆరోగ్యం బాగోక అక్కడ నాకు వచ్చిన ఎమ్మటే ఇన్ఫర్మేషన్ నేను డిఎస్పీని పంపి ఆపమని చెప్పాను, మహిళల్ని ఎంటర్ ఎంటర్టైన్మెంట్ చేయొద్దని చెప్పాను అని చెప్పి నేను చెప్తాంటే నేను మహిళలతో వ్యభిచారం చేయించానని చెప్పేటువంటి నీచాతి నీచుడు చంద్రబాబు. చంద్రబాబు నాయుడు బతుకు నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. అతను చంద్రగిరిలో ఎమ్మెల్యే అయినప్పుడు అతను నడిపినటువంటి జ్యోతశాలలో వైశ్యశాలల్ని నేను నిరూపిస్తా. ఈ రోజు చంద్రబాబు నాయుడు ఫోర్ ట్వంటీ గాడు. ఈ రోజు విజయవాడలో ఒకటి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు కుక్క చెప్తున్నాడు, వర్ల రామయ్య సిఐ గానో ఎస్ఐ గానో ఉండగా గుడివాడలో నన్ను కొట్టాడంట, నేను ఆయిల్ దొంగతనం చేశానంట. వర్ల రామయ్య సిఐ గానో ఎస్ఐ గానో గుడివాడలో పనిచేసేటప్పుడు నేను నైన్త్ టెన్త్ క్లాస్ చదువుతున్నా, డెబ్బై ఎనభై ఏడు ఎనభై ఎనిమిది. నేను ఎనభై ఏడు ఎనభై ఎనిమిది టెన్త్ క్లాస్, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నా, నైన్త్ టెన్త్ మాకు సిఐగా ఎస్ఐగా పనిచేసినప్పుడు. అప్పుడు నన్ను స్కూల్లో చదివేటువంటి పద్నాలుగు పదిహేను కుర్రాన్ని వీడు బాల పిల్లల్ని వీడు వర్ల రామయ్య ఎరక్కొట్టేశాడంట. ఈ ఫోర్ ట్వంటీ గాడు చెబుతాడు, sex money call call money sex racket గాడు. నాకు కళ్యాణ మండపం అవినీతి డబ్బులతో కట్టానని చెబుతున్నాను. నాకు కే కన్వెన్షన్ రెండు వేల పదిలో కట్టాను నేను.
తెలుగుదేశం పార్టీ అధికార తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండగా, నేను శాసనసభ్యుడిగా ఉండగా, నేను తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా ఉండగా రెండు వేల పదిలో నేను కే కన్వెన్షన్ కట్టా. కడితే నేను ఇప్పుడు మంత్రి అయినా కే కన్వెన్షన్ కట్టానంట. వాళ్ళ దగ్గర ఉండగా కే కన్వెన్షన్ కడితే నిజాయితీ పరుడు, నీతివంతుడు, డబ్బులు సంపాదించి కష్టపడి బిజినెస్ చేశాడు. తొంభై ఒకటిలో నేనేదో లక్షల లక్షల అద్దె కట్టానని చెబుతున్నాడు. అవును, నువ్వు లక్షల లక్షల అద్దె కట్టి ఉంటావు. కాకపోతే మీ నాయకుడు చంద్రబాబు నాయుడు తొంభై ఒకటిలో హెరిటేజ్ కూడా లేదు. ఆడు ప్లాట్ఫామ్ గాడే, ఆడు ఫోర్ ట్వంటీ గాడే. అవినీతి డబ్బుతో ముఖ్యమంత్రి అయినాక, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక కోటాను కోట్లు దండుకుని ఈ జ్యోతశాలలో వ్యభిచార గృహాలు నడుపుకున్నటువంటి నీచాతి నీచమైన ఫోర్ ట్వంటీ గాడి చంద్రబాబు నాయుడు. ఒళ్ళు దగ్గర పెట్టుకో, నీకు త్వరలోనే బడిత పూజ ఉంది. నువ్వు హింసించినటువంటి మహిళలు ఇప్పుడే ఒక్కొక్కళ్ళు ముందుకు వస్తున్నారు. పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్లు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. నీ చరిత్ర ఏంటో, నువ్వేంటో, పది రూపాయలు ఇరవై రూపాయలు వడ్డీలకు అప్పులు ఇచ్చి నువ్వెంతమంది మహిళలు వేధించావో విజయవాడలో వాళ్ళందరూ కూడా ముందు రావడానికి సిద్ధంగా ఉన్నారు. అవన్నీ కూడా కంప్లైంట్లు కట్టించి నీ బతుకేంటో నువ్వేంటో నీకు బడిత పూజ తప్పదు. నువ్వు ఒక ఫోర్ ట్వంటీ దగ్గర పనిచేసేటువంటి ఫోర్ ట్వంటీ మీ అందరూ కలిసి నేను హాస్పిటల్లో ఉంటే మీ ఫోర్ ట్వంటీ ఛానల్స్ లో మీ ఫోర్ ట్వంటీ పార్టీలన్నీ కలిపి కొడాలి నాని క్యాష్లో పెట్టాడు, మహిళలను తీసుకొచ్చాడు గోవా నుంచి, డ్యాన్సులు వేశాడు, వ్యభిచారం చేశాడని చెప్పేటువంటి మీ పార్టీ వ్యభిచార పార్టీ. మీ ఫోర్ ట్వంటీ ప్రచారం చేసేటువంటి గాళ్లే ఫోర్ ట్వంటీ గాళ్ళు తప్పించి నేను కాదు. నోరు అదుపులో పెట్టుకోండి. ఏదో బెదిరిస్తున్నావు చంద్రబాబు గారిని తిడితే నేను వచ్చి తిడతానని, గంట గంటకే పెట్టుకుందాం. నీ చంద్రబాబు గారి బతుకేంటో, వాడెంత వెదవో, వాడెంత సన్నాసో, వాడెంత ఫోర్ ట్వంటీ గాడో గంట గంటకే కూడా నేను చెప్తానికి సిద్ధంగా ఉన్నా. ఈ రోజు నుంచి సిద్ధం, ఛాలెంజ్ చేస్తున్నా. మీరు రండి, నా గురించి మాట్లాడండి. మీరు మాట్లాడినటువంటి గంటకే చంద్రబాబు గారు ఎంత నీచుడాడు, ఎంత ఫోర్ ట్వంటీ వెదవో నేను ప్రజల ముందు పెట్టి ఎన్టీ రామారావు చనిపోయినటువంటి ఎన్టీ రామారావు చెప్పినటువంటి మాటలు, ఆయన చెప్పినటువంటి క్యాసెట్లు కూడా తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజల ముందు పెట్టి చంద్రబాబు నాయుడు గారి బతుకునే ఈ రాష్ట్ర ప్రజల ముందు పెట్టకపోతే నా పేరు కొడాలి నాని కాదు. దమ్ముంటే రండి, ఎంతమంది వస్తారో నేను సిద్ధంగా ఉన్నా.
చంద్రబాబును టచ్ చేస్తే మా సంగతి ఆయన చూస్తారని అంటున్నారు.
మాకేం అవసరం ఆయన టచ్ చేయాల్సిన అవసరం చంద్రబాబుని?
చంద్రబాబు భిక్షతోటే మీరు ఎమ్మెల్యే అయ్యారు, ఇప్పుడు పదవి పిచ్చితో ఇవన్నీ మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు ఎన్టీ రామారావు నా భిక్షతో పలానా వాడు రాజకీయాల్లోకి వచ్చాడంటే ఆయన పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయ్యి పది మందికి భిక్ష పెట్టి రాజకీయాల్లోకి తీసుకొచ్చాడు. లేదు కేసీఆర్ నా వల్లనే పది మంది రాజకీయాల్లోకి వచ్చారు, నేనే భిక్ష పెట్టానంటే ఆయన ఒక పార్టీ పెట్టి ఆయన ముఖ్యమంత్రి అయ్యి పది మంది పిల్లలకి రాజకీయ భవిష్యత్తు చూటాడు, భిక్ష పెట్టి ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చి ఒక పార్టీ పెట్టి అనేక మంది అనామకులకి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి ఎంపీ సీట్లు ఇచ్చి రాజకీయ భిక్ష పెట్టాడంటే అర్థం ఉంటుంది. చంద్రబాబు నాయుడు ఒక బిచ్చగాడు. తెలుగుదేశం పార్టీ ఎవరిది? ఖర్జూర నాయుడు పెట్టాడా? చంద్రబాబు నాయుడు బాబుదా? తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడు? ఎన్టీఆర్ మీద పోటీ చేస్తాను సిగ్గు లేకుండా కాంగ్రెస్ లో ఉన్నాడు. ఇతనే ఒక బిచ్చగాడు, కాళ్ళు పట్టుకుని అడుక్కు తినేవాళ్ళగా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరాడు. మేము తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచే మా తండ్రులు కానించి మేము సింపదైజర్లు. మా ప్రాంతంలో పుట్టినటువంటి ఎన్టీ ఎన్టీ రామారావు ఆయన పిల్లలతో కలిసి నేను ట్రావెల్ చేస్తాను. ఆడు నాకు భిక్ష పెట్టేది అంటే ఆడే పెద్ద బిచ్చగాడు, ఆడే ఫోర్ ట్వంటీ గాడు, ఆడే చీటరు, ఆడు నాకు భిక్ష పెట్టేది ఏంటి? కాబట్టి చంద్రబాబు నాయుడు ఒక బిచ్చగాడు, మోసగాడు, ఫోర్ ట్వంటీ గాడు. అటువంటి చంద్రబాబు గారు నాకు భిక్ష పెట్టా భిక్ష పెట్టా నాకే పెట్టలే భిక్ష చంద్రబాబు
మీరు ఇందాక గంట గంట తేల్చుకుందాం అంటారు, వాళ్ళు తేల్చుకుందామంటారు, మీరు తేల్చుకుందాం అంటారు. ఏమైనా ప్లేస్ ఏమైనా డిసైడ్ చేస్తారు?
అంటే కొట్టుకోమంటావా?
మాటలు అంటే వాళ్ళు చర్చకు రమ్మంటున్నారు, వాళ్ళు
ఎక్కడికి ఎక్కడ రమ్మంటున్నారు?
రా చూసుకుందాం అది అని అంటున్నారు.
చంద్రబాబు గారిని రమ్మనండి, నేను రెడీగా ఉన్నానని చెబుతున్నా కదా. చంద్రబాబు ఏ ఏ ఎక్కడ చర్చ పెట్టినా కూడా నేను రావటానికి ఆడు ఎంత నీచుడో తేల్చడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు మాట్లాడి చంద్రబాబుని పట్టండి, ఎక్కడికి పట్టుకొస్తారు? వాళ్ళ పని వాళ్ళ ఛానల్లే పట్టి పెట్టమనండి, దానికి కూడా వస్తా.
గవర్నర్ కలవబోతున్నారు టీడీపీ నేతలు.
నిజ నిర్ధారణ కమిటీలో నిజమని తేలిందట, ఎల్లుండి గవర్నర్కి ఇస్తారు.
గవర్నర్ని కాదు రాష్ట్రపతిని కలవమనండి. ఆ తర్వాత ఆంధ్ర భారతదేశంలో వీళ్ళు పెట్టినటువంటి కేసులు, ఇప్పుడు ఈ క్యాసినో పెట్టారు, ప్యాక్ ఆడారు, కోడి పందాలు వేశారు, ఇవన్నీ కూడా ఏం కేసులు అందరికీ తెలుసు. ఏం కేసులు పెడతారు అటు మీద, అటు మీద ఏం సెక్షన్లు పెడతారు అవి అందరికీ తెలుసు. రాష్ట్ర ప్రజలకు తెలుసు, లాయర్లకు తెలుసు, చట్టాలు ఉన్నాయి అందరికీ తెలుసు. అమెరికా అధ్యక్షుడు బైడెన్ కూడా కలవచ్చు, అంతర్జాతీయ సంస్థలకు కూడా వీళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు. సిగ్గు శరం లేదు. నాకే కన్వెన్షన్ అని చెప్పి చెప్పారా చెప్పలేదా? ఈ రోజు ఏమంటారు? గుడివాడ అని చెప్పి మాట మార్చారు. సిగ్గు ఉండాలి కదా. ఒక వ్యక్తి మీద, ఒక మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మీద, నాలుగు సార్లు శాసనసభ్యుడిగా గెలిచినటువంటి వ్యక్తి మీద ఆరోపణలు చేసే చేయాలంటే ముందు వెనక చూసుకుని ఏది నిజం ఏది నిజం ముందు ఆరోపణ చేసే ముందు నిజ నిర్ధారణ చేసుకోవాలి. ఆరోపణలు చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇప్పుడు నిజ నిర్ధారణ కమిటీ అంటే
చేతికి తాళ్ళు ఉంగరాలు పెట్టుకున్నంత మాత్రం సంస్కృతి.
కాదు, ప్రవర్తన మారాలనేది సోము వీర్రాజు ఆరోపణ.
సోమవీర్రాజు గారి దగ్గర మేము పాఠాలు నేర్చుకుని మా పార్టీకి మాకు డిపాజిట్ లేకుండా పనికి మాలినటువంటి పార్టీగా మిగిలిపోయేటువంటి ఉద్దేశం మాకు లేదు. కాబట్టి మాకేమి సోమవీర్రాజు గారు పాఠాలు నేర్పవసరం, తాళ్ళు కట్టుకోవాలా, లేకపోతే అవసరం కోసం దేవుళ్ళని అడ్డం పెట్టుకోవాలా, అవసరం కోసం మతాన్ని అడ్డం పెట్టుకోవాలి, ఇవన్నీ మాకేం నేర్పవసరం, వాళ్ళు మారితే చాలు.
గుడివాడ క్యాసినో కాదు, సంక్రాంతి ఎట్లుంటుందో చూపిద్దామని పోతే కూడా అడ్డుకుంటారా?
గుడివాడ సంక్రాంతి ఎట్ట ఉంటుందో ఈయన చూపించేది. గుడివాడ పుట్టినప్పటి నుంచి సంక్రాంతి పండుగ జరుగుతుంది. ఈ భూమి ఉన్నంత వరకు సంక్రాంతి పండుగ జరుగుతుంది. మధ్యలో సోమవీర్రాజు గారు నేను ఏం చూపించేది? ఇప్పుడు అదే కదా ప్రాబ్లం. నాకన్నా గొప్పవాడు ఎవడో నా దగ్గర ప్రపంచం అంతా తెలుసుకోవాలంటేనే డిపాజిట్లు పోతాయి. ముందు ఆ పార్టీకి డిపాజిట్లు ఎట్టా రావాలి, ఏంటి ఆ కార్యకర్తలకు శిక్షణ ఇచ్చి ఆ పని చూడమనండి. పండగలు ఎట్టా చేసుకోవాలి, వంటలు ఎట్టా చేసుకోవాలి, అంట్లు ఎట్టా తోముకోవాలి, బట్టలు ఎట్టా ఉతుకోవాలి, అవన్నీ ఇళ్లలో ఎవరి ఇళ్ళలో వాళ్ళు చూసుకుంటారు. ఏం చేసేది ఏంది?
ఏపీలో పోలీసులకి వైసీపీ కార్యకర్తలకు తేడా లేదు, డీజీపీ రాష్ట్రానికి కాదు డైరెక్టర్ ఫర్ జగన్ పార్టీ లాగా వ్యవహరిస్తున్నాడని ఒక ఆరోపణ చేస్తున్నారు.
ఇప్పుడు ఎక్కడైనా సరే, ఏ పోలీస్ వ్యవస్థ అయినా సరే, ఏ రాష్ట్రంలో అయినా సరే, ప్రభుత్వానికి ఇబ్బందులు లేకుండా ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూసేటువంటి వ్యవస్థ ఉంటుంది. ఈరోజు గుడివాడలో ప్రశాంతంగా ఉంది. బీజేపీ అంటే ఒక మతతత్వ పార్టీ, మతాల మధ్యలో చిచ్చు పెడతాకి కర్నూలు దేనికి వెళ్ళారు వీళ్ళు? వీళ్ళు అక్కడ ఏం మాట్లాడొచ్చారు? కడప ఎందుకు వెళ్ళారు? అక్కడ ఏం మాట్లాడొచ్చారు? ముఖ్యమంత్రి గారిని పట్టుకుని ఏం మాట్లాడారు? ఇస్లామిక్ టెర్రరిస్టులకి ఆర్థిక సహాయం చేస్తున్నాడు ముఖ్యమంత్రి గారు అని చెబుతాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా వీళ్ళు మధ్య ద్వేషాలు రెచ్చగొడటానికి, అయిపోయినటువంటి ఆరిపోయిందంటే పెట్రోల్ పోయటానికి, ప్రజలను రెచ్చగొడతాకి వెళ్ళేటువంటి కార్యక్రమాలకి పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఎందుకు అనుమతిస్తుంది? కాబట్టి సోమవీర్రాజు గారు అంత వయసు వచ్చింది, పెద్దలో. సోమవీర్రాజు గారు గెటప్ మంచిగా ఉంటది, మంచి ప్యాంటు, మంచి షర్టు, మంచి కాషాయ గుట్టలు వేసుకుంటాడు. ఆయన హావభావాలు అవన్నీ కూడా బాగుంటాయి. కాకపోతే ఆయన బుద్ధే ప్రాబ్లం ఉంది. ఆ బుద్ధి మార్చుకుంటే బీజేపీ బాగుపడుద్ది. నేను తాళ్ళు బోళ్ళు ఇవన్నీ ఉన్నా లేకపోయినా ఇది ప్రాబ్లం లేదు. ఆయనకి మెదడే కొంచెం ప్రాబ్లమేటిక్గా ఉంది, దాన్ని బాగు చేసుకుంటే బాగుంటుంది.
అంటే చంద్రబాబును లోకేష్ను నాని ఎన్ని తిట్టినా పోలీసులు కేసులు పెట్టట్లేదు, నేను ఒక మాట అంటే నన్ను పెట్టారు, నేను ఏ కంప్లైంట్ ఇచ్చినా కూడా అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అని బుద్ధా వెంకన్న ఇందాక మాట్లాడారు.
ఇప్పుడు మర్డర్ చేస్తానంటాం చంద్రబాబు గారు ఎదవంటాం ఒకటేనా? ఇప్పుడు నేను చంద్రబాబుని మర్డర్ చేస్తాడని ఆడి శవాన్ని నేను పంపిస్తానన్నాను అనుకో, నాకు నా మీద కేసు పెడతారు. చంద్రబాబు ఫోర్ ట్వంటీ గాడు వెధవ అన్నాను అనుకో, దాని మీద ఏం కేసు పెడతారు? నేను చంద్రబాబు గారి శవాన్ని ఎవడికో గిఫ్ట్ గా పంపిస్తాను, మా గేట్ టచ్ చేస్తే అన్నాను అనుకో, కేసు పెడతారు, అటెంప్ట్ మర్డర్ కేసు పెడతారు. లేదు చంద్రబాబు నాయుడు పెద్ద ఫోర్ ట్వంటీ గాడు వెధవ, ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయాల కోసం ఎంతకైనా దిగజారిపోతాడు అన్నాం అనుకో, ఏం కేసు పెడతాడు? వాస్తవంగా చెప్పింది. ఇప్పుడు చంపుతానని చెప్పింది వాస్తవమైనా కేసు పెడతారు. చంపుతాను నేనని చెప్తే అది వాస్తవమైనా వాస్తవం కాకపోయినా నా మీద కేసు పెడతారు. కాకపోతే ఆడు ఫోర్ ట్వంటీ గాడు వెధవ అంటే ఏం పెడతారు? అది మనం మాట్లాడేటప్పుడు కొన్ని కొన్ని మనం చెప్పవసరం లేదు, చేసే చేసేయచ్చు. అరిసే కుక్క మోర కరవదు, అది అరుస్తానే ఉంటది ఆ కుక్క. కాకపోతే ఏం చేస్తారు, బాగా న్యూసెన్స్ కొడతారు, మూతి అమ్మడి పెట్టి కొడతారు. ఎందుకు కొట్టావంటే ఆ పక్కన కుక్క నిలబడి చూస్తుంది, అది దాన్ని ఏమనలేదు, దీన్ని ఏంటంటే ఇది అరుస్తుంది కాబట్టి ఇది పిచ్చి కుక్క అని చెప్పి కొడతారు.
అంటే నాని మాట్లాడుతున్నానికి మేము మాట్లాడతాం, ఆయన భాష సరి చేసుకున్నారా కూడా మా భాష ఇట్లే ఉంటుంది.
సరే, నేను ఇప్పుడు ఆయన ఏం సరి చేసుకోమని చెప్పలేదు కదా. నేను బుద్ధాయంకన్నో లేకపోతే బోండవమన్నో లేకపోతే వర్లరామైనో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో వాడు ఇప్పుడు వెళ్ళొచ్చారు నిజ నిర్ధారణ కమిటీ అని చెప్పి ఫోర్ ట్వంటీ గాళ్ళు ఏం మాట్లాడారు? ఏం మాట్లాడారు? మీరు ఏం భాష మాట్లాడారు? వీడు కొబ్బరి చెప్పులాడు వచ్చాడు, నిన్న ఏం భాష మాట్లాడాడు, వాళ్ళు ఏం భాష మాట్లాడాడు? నేను ఒక్కనే మాట్లాడుతాను, వీళ్ళు ఎంతమంది ఫోర్ ట్వంటీ గాళ్ళు మాట్లాడుతున్నారు? ఆ ఫోర్ ట్వంటీ గాడు ఇంటికాడ పడుకుంటాడు, ఆ ఫోర్ ట్వంటీ గాడు ఆ నీచుడు ఇంటికాడ పడుకుంటాడు, పడుకుని వీళ్ళని రెచ్చగొట్టి వీళ్ళని పంపిస్తాడు, వీళ్ళు పిచ్చి కుక్కల్లాగా మరుగుతారు. అంటే చంద్రబాబు నాయుడు ఆడెంత మాస్టర్ అంటే, ఆడు ఎంత తెలివి అంటే ఆడి సావు తెలివితేటలు. ఎవడొకడిని నీ మీద నా మీద రెచ్చగొడతాడు, ఈ కింద పోగొట్టి వాళ్ళని. ఈడు మనం తిట్టుకుంటా ఉంటుంటే ఆడ కాలక్షేపం చూస్తాడు పైనుంచి, తెలివితేటలు అనమాట. ఎప్పుడు ఎవడో ఒకరిని ప్రెస్ మీట్ పెట్టి ఎవడనో తిట్టమంటాడు, ఆడు మనం తిట్టుకోవాలి. ఇప్పుడు బుద్ధ వెంకన్న నా మీదకి వదిలేడు కదా, నేను టాపిక్ డైవర్ట్ అయిపోయి బుద్ధ వెంకన్న గారు నేను తిట్టుకుంటూ ఉంటాను. వీడి పిచ్చ భ్రమ ఈ ఫోర్ ట్వంటీ గాడిది. వీడు ఫోర్ ట్వంటీ గాడు అని చెప్పి వీడు ఫోర్ ట్వంటీ బుద్ధులు నాకు తెలుసు కదా చిన్నప్పటి నుంచి. వీడు ఎంత నీచుడో, వీడు చేసే కార్యక్రమాలు నాకు తెలియదా? నా కై కన్వెన్షన్ వ్యభిచారం చేయించానా? వీడు కొంపే వ్యభిచార కొంప అని చెప్పా. నా ఫోర్ నా కే కన్వెన్షన్ లో నేను వ్యభిచారం చేయించానని ఈ ఫోర్ ట్వంటీ గాడు మాట్లాడినాక నేను చెప్పా చంద్రబాబు గారి కొంపే వ్యభిచార కొంప అని చెప్పి.
ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఒక మంత్రి మీద, ఒక పార్టీ మీద ఆరోపణ చేసేటప్పుడు ఎవడో టీవీలో ఏదో స్క్రోలింగ్ చేశాడని చెప్పి అది పట్టుకుని వచ్చేస్తాడు. నేను పెట్రోల్ పోసుకు వస్తానని చెప్పా, దేనికి? నాది కాదు కాబట్టి, నాకు సంబంధం లేదు కాబట్టి దాన్ని కామెడీ చేస్తాడు. మళ్ళీ రాడు, వచ్చి తగలెట్టుకోవచ్చు. చంద్రబాబు సిగ్గు శరం ఉంటే నాకు కే కన్వెన్షన్ కాదని తేలింది లేదా? అన్ని సకల అలవాట్లు ఉన్నటువంటి నీచాతి నీచమైనటువంటి, ఆఖరికి హైదరాబాదులో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంటే టీడీఎల్పీ ఆఫీసులో పేకాటలు నిర్వహించినటువంటి, పేకాటలు ఆడినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడుది. ఎన్టీ రామారావు పిలిచి చెప్పుతో కొట్టినటువంటి రోజులు ఉన్నాయి. నాకు అదే పార్టీలో ఎన్టీ రామారావు కుటుంబ సభ్యులే చెప్పారు, ఇతను ఇతనికి ఉన్నటువంటి మిత్ర బృందం కలిసి రోజు టీడీఎల్పీ ఆఫీసులో పేకాట ఆడుకుంటుంటే ఎన్టీఆర్ పిలిచి చెప్పుతో కొట్టాడు ఇతన్ని ఎనభై తొమ్మిది తొంభై ఆ టైంలో అని చెప్పి నాకు ఎన్టీ రామారావు కుటుంబ సభ్యులే చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి నీచుడు ఇతను. ప్రతి ఊళ్ళోనూ జోదశాలను.